అందరికీ నమస్కారం అండి. bhaskarkilli ఛానల్కి స్వాగతం. ఈ మధ్య సోషల్ మీడియాని అలాగే బయట పేపర్లో చూసినా మీడియాలో చూసినా ఒకే ఒక విషయం ఊపేస్తుంది. అదేంటంటే pastor praveen pagadalaది హత్య లేదా యాక్సిడెంటా? దీని గురించే తెగ వాదనలన్నీ జరిగిపోతున్నాయి. అటుపక్క క్రైస్తవ పాస్టర్లు అందరూ సిబిఐ అవతారాలు ఎత్తేసి అది ఖచ్చితంగా హత్యే, అది కూడా మేము అనుకున్న వాళ్ళే చేశారు, పలానా పలానా వ్యక్తులు చేశారు అని చెప్పి వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు. ఇంకా ఇటుపక్క ప్రభుత్వం ఇప్పటి వరకు పోస్ట్ మార్టం తాలూకు రిజల్ట్ అయితే ఇవ్వలేదు, కానీ అది యాక్సిడెంటే అన్నట్టు ఇప్పుడు స్పష్టంగా మనకి ఆ వార్తలు అయితే అందుతున్నాయి. praveen pagadala Vijayawada చేరుకునే ఆ నాలుగు గంటలు ఏం జరిగింది అనే దాని మీద ఆంధ్రజ్యోతి పత్రికలో డీటెయిల్గా వార్త అనేది వచ్చింది. అదేంటి అనేది ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఆంధ్రజ్యోతి ప్రకారం ఆయన ఆల్రెడీ మందు కొట్టి రెండుసార్లు దారిలో పడి విజయవాడ దగ్గరలో ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆయన్ని కూర్చుండబెట్టి, బాబు ఇలా హెడ్లైట్ పడిపోయి ఇలా వెళ్ళకూడదు, తాగి వెళ్ళకూడదు అని చెప్తేనంట అక్కడ మూడు గంటలు పడుకున్నాడంట ఆయన. ఆ తర్వాత కూడా ఇలా డ్రైవ్ చేయకూడదు అని చెప్పినా కూడా వినకుండా ఆయన ఫాస్ట్గా వెళ్ళిపోయాడని చెప్పి అక్కడున్న ట్రాఫిక్ కానిస్టేబుల్, ఆయన పేరు సుబ్బారావు గారు ఏదో అనుకుంటాను, ఆయన స్వయంగా తన తాలూకు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఆయన. ఆ తర్వాత ఆయన మరొకసారి ఏలూరు దగ్గర ఎక్కడో మందు కొనుక్కొని, మందు అంటే చచ్చిపోయే మందు కాదండి, ఇది ఆల్కహాల్ కొనుక్కొని మరొకసారి, అంటే అప్పటికేదో తక్కువైపోయింది అన్నట్టు తాగి ఇంకా ఫాస్ట్గా వెళ్ళి ఆయన పడిపోయి ఎక్కడో చనిపోయాడు. ఇది విజయవాడ చేరక ముందు నాలుగు గంటలు జరిగింది అని చెప్పి మనకి స్పష్టంగా తెలుస్తుంది. వెంటనే క్రైస్తవ పాస్టర్లు అందరూ ఇప్పుడు ఏమంటున్నారు అంటే, ఏవైతే ఆ సీసీ కెమెరాల్లో విజువల్స్ ఏవైతే ఉన్నాయో, ఆయన మందు కూడా కొనుక్కున్నట్టు కూడా మనకి సీసీటీవీ విజువల్స్ కూడా క్లియర్గా మనకి మీడియాలో కనిపిస్తున్నాయి. అసలు అదంతా కాదు, ఆయనే కాదు, ఎవరినో చూపిస్తున్నారు అని చెప్పి రకరకాలుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే మనకి ఫస్ట్ వచ్చే అనుమానం ఏంటంటే, హైదరాబాద్ నుంచి రాజమండ్రి అంత దూరం అసలు బైక్లో బుర్రన్నోడు ఎవడైనా వెళ్తాడా? అది కూడా ఇలాంటి వేసవికాలం, ఎండలు భగభగ మండిపోతున్నాయి, మరి ఆ టైంలో ఎవడైనా బుర్రన్నోడు వెళ్తాడా? ఇది ఫస్ట్ క్వశ్చన్. పోని వెళ్ళాడని అనుకుందాం, అంతగా మందు కొట్టి రెండుసార్లు పడి మొహము ముక్కు కాలు డోక్కుపోయి ఆ హెడ్లైట్ పడిపోయి అయినా చెప్తున్న పోలీసులు వినిపించుకోకుండా మరొకసారి మందు తీసుకొని ఆయన వెళ్తున్నాడు అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇటువైపు పాస్టర్లు చెప్తున్నట్టు అది హత్య, లేదా అటువైపు పోలీసులు కానీ లేకపోతే మనకి అందుతున్న వార్తల ప్రకారం కానీ అది యాక్సిడెంటా, అసలు ఏంటిది? సరే, దీని గురించి మనం మాట్లాడే ముందు అసలు ఈ పాస్టర్లు ఏమంటున్నారు ఈ విషయం గురించి అనేది మనం ఒకసారి చూద్దాం. అయితే ఈ పాస్టర్లు ఏమంటున్నారు అనే దాని గురించి కన్నా అసలు ఈ praveen pagadala అనేవాడు ఎలాంటి వాడు అనే దాని గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ praveen pagadala హిందుత్వం మీద దాడి చేయడంలో ప్రథముడు. ఆయన బైబిల్ ఏదైతే ఉందో దాని గురించి చెప్పుకోకుండా ఇండాలజీ అని చెప్పి, అంటే ఆర్యులు ఇక్కడికి వచ్చి ద్రవిడ నాగరికతను పూర్తిగా వెళ్ళగొట్టారు అనే దగ్గర నుంచి మొదలుపెట్టి మన హిందూ దేవీ దేవతల గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ చాలా అంటే అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఇక్కడితో కూడా ఆగక అటువైపు ముస్లిం దేవుణ్ణి, మహమ్మద్ ప్రవక్తని వాళ్ళని కూడా అసభ్యకరమైన మాటలు మాట్లాడడంతో అటువైపు షమి అనే ఆయన చంపేస్తాంరా లాకో అని చెప్పి పబ్లిక్గా ఒక స్టేట్మెంట్గా ఇచ్చినట్టు మనకు ఒక వీడియోలో కూడా వచ్చింది. అయితే ఈ పాస్టర్లకి ముస్లింలను అనే ధైర్యం లేక, అది కాక వీళ్ళందరూ కూడా మన హిందూ ఆర్గనైజేషన్స్నే శత్రువులుగా చూస్తున్నారు కనుక వీళ్ళంతా కూడా హిందూ ఆర్గనైజేషన్స్ వాళ్ళే చంపేశారు అని చెప్పి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మనం చూస్తే విపి రెడ్డి ఈయన ఏమంటాడంటే, ఆ రోజు కోపంగా ఊగిపోతూ ఆ శవాన్ని తీసుకెళ్తున్న రోజు అనమాట, కోపంలో ఊగిపోతూ ఎవరో ఒక హిందూ ఆర్గనైజేషన్ ఆయన ఒక పోస్ట్ పెట్టాడు మార్నింగ్, ఆ తర్వాత అది తీసేశాడు. దాంట్లో ఎవరు చంపారు అని చెప్పి అడిగాడు కనుక ఖచ్చితంగా ఆయనే చేసి ఉంటాడు అన్నట్టుగా మాట్లాడాడు. నేను ఒక్కటే మాట అడుగుతున్నాను విపి రెడ్డి, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా లేక పెంట తింటున్నావా? ఎందుకంటే అక్కడ ఒకడు చనిపోయి ఉంటే హత్యా నేరం అనేది నీకు అంటే ఖాళీగా దొరికారు లేకపోతే ఏమీ మాట్లాడలేరు అని చెప్పి ఈ హిందూ ఆర్గనైజేషన్స్ మీద పెట్టేస్తున్నావా? నువ్వు ఎవరినన్నావో మా తెలుసు. నువ్వు మాట ఇప్పుడు అనట్లేదు కనుక నేను కూడా ఆ పేరు ఎత్తట్లేదు, కానీ ఇష్టానుసారంగా మాట్లాడతావా? ఇన్నాళ్ళు నువ్వేదో బుద్ధిమంతుల్లా నటిస్తున్నావు అని చెప్పి మాకు క్లియర్గా తెలిసినా ఏదో పెద్ద మనిషిలాగా కాస్త యాక్టింగ్ చేసావు, కానీ నీ తాలూకు నిజస్వరూపం అనేది బయట పెట్టుకున్నావు. నీ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉంటే చూపించు, పోలీసుల దగ్గరికి వెళ్ళు, సాక్ష్యాధారాలు చూపించు, అరెస్ట్ చేయించు. అంతేగాని ఎవడో మందు కొట్టి చచ్చిపోతే మాకేంటి సంబంధం, ఎవడో దోలెక్కిపోయి కొవ్వెక్కిపోయి చచ్చిపోతే మాకేంటి సంబంధం, వాడికి చచ్చిపోవాలని ఉంటే ఇంకెలాగో కాకుండా బైక్ మీద వెళ్ళి చచ్చిపోయాడు అంత మందు కొట్టి, దానికి మాకేంటి సంబంధం? డ్రగ్స్ కూడా నేను తీసుకునేవాడిని అని చెప్పి ఆయన వీడియోలోనే చెప్పుకున్నాడు. మరి అలాంటి వాడు చచ్చిపోతే మాకేంటి సంబంధం? ఇది మొదటి పాస్టర్ గురించి. ఇక రెండోవాడు ఎవడంటే పాస్టర్ అజయ్ బాబు. వీడికి ముస్లింలదంటే మహా ఇష్టం, కారం ఉప్పు వేసుకొని మరీ నాకుతాడు అది. ఎందుకంటే ముస్లింలకి వీడికి ఏవో లాలుచీలు ఉన్నాయి కనుక ఒక ముస్లిం ఇమాం అనుకుంటా, ఆయన ఎవరో నాకు తెలీదు, షమీం అనే ఆయన, షమీనో షమీమో నాకు కరెక్ట్గా పేరు తెలీదు, లాకో అని పబ్లిక్గా తిట్టినా లేదు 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 రంజాన్ మాసంలో ముస్లింలు చంపరు, ఇది ఖచ్చితంగా హిందువుల పనే అని మొదట అన్నాడు. అరే ముస్లింలకి రంజాన్ మాసం అయితే మాకు మొన్ననే హోలీ వెళ్ళిందిరా, నిన్న ఉగాది వెళ్ళింది, మాకు నెలలో అసలు మొత్తం నెల పొడుగునా కూడా పండగలే ఉంటాయి. మరి అలాంటప్పుడు నీ లాజిక్ ప్రకారం హిందువులు ఎలా చంపుతారు? పండగ కనుక ముస్లింలు చంపకపోతే అనేక పండగలు జరుపుకుంటున్న హిందువులు ఎలా చంపుతారు? మరి ఈ లాజిక్ నువ్వు ఎలా మిస్ అయ్యావు? తర్వాత ఇంకేమంటాడంటే పవన్ కళ్యాణ్ వచ్చి చంపేశాడని చెప్పి చెప్తున్నాడు. ఇంకా నయం, అటుపక్క మోడీజీ లేకపోతే అమిత్ షా, ఇంకా ఇటుపక్క యోగిజీ అందరూ చంపేశారని అనలేదు. అంటే నోటికి ఏదొస్తే అది మీరు మాట్లాడడమేనా? ఇదొకటి. తర్వాత praveen pagadala గారి భార్య, ఆవిడ శవాన్ని పక్కన పెట్టుకొని మా తాలూకు భర్తని చంపిన హంతకులను నేను క్షమించేశాను అని అన్నారు. ఈ డైలాగ్ ఎక్కడో విన్నానే అని అనుకున్నాను. ఎక్కడా ఆలోచిస్తే అప్పుడెప్పుడో సోనియా గాంధీ కూడా ఇదే మాట అంది. అంటే తన భర్త రాజీవ్ గాంధీని చంపిన హంతకులను నేను క్షమించేశాను అని ఆవిడ అంది. పాపం ఆ టైంలో నిజంగానే వాళ్ళ భర్త చనిపోయే ఉన్నాడు, అది కూడా హత్య. కానీ ఆ తర్వాత చాలా రోజులు ఆ చంపిన హంతకులు అనే వాళ్ళు జైల్లోనే ఉన్నారు. వీడు క్షమించారు కదా అని చెప్పి వాళ్ళని బయటకు తీసుకురాలేదు, అది వేరే విషయం. మరి ఇక్కడ మద్యం తాగి ఆయన చనిపోతే మరి మద్యం తాగుతాడు అన్న విషయం ఈవిడికి తెలియదా? భర్త చనిపోతే అది దాని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి అని చెప్పి ఈవిడ గారు అనాలి తప్ప హంతకులు అని ఈవిడ తేల్చేసి వాళ్ళని నేను ఆల్రెడీ క్షమించేశాను అని ఈవిడ అంది అంటే మరి ఎవరు చంపారో తెలుసా ఈవిడికి? లేదా తెలుసున్న వారే చంపారు కనుక క్షమించేశాను అని ఈవిడ అందా? లేదా ఈ పాస్టర్లు చెప్తున్నట్టు ఆ సాక్ష్యాధారాలు ఏవో పోలీసులకు వెళ్ళి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది కదా, మరి ఆవిడ ఎందుకు చేయలేదు? ఇదంతా ఒక సైడ్ అయితే అసలు జనరల్గా అదే మన హిందువుల్లో ఎవరైనా చనిపోతే సిగ్గు లేకుండా ఈ పాస్టర్లు ఏమంటారండి, చూసావరా మా దేవుని ఉగ్రత, మా దేవుని ఉగ్రతే మీ మీదకి వచ్చింది కనుకే వాడు చచ్చిపోయాడు, మా దేవుడే చంపించేశాడు అని చెప్పి అసలు ఎవడికి భయపడకుండా చెప్తారు. కానీ ఏ హిందువు కూడా మా దేవుడి వల్లే మీరు చచ్చిపోయారని ఒక్క హిందువు కూడా మాట అనలేదు. పైగా ఈ మధ్య పాస్టర్లంతా చచ్చిపోతున్నారు అని చెప్పి మృత్యుంజయ మంత్రం చేయండి అని చెప్పేంత అమాయకులు మా హిందువులు. ఇక ఇప్పుడు pastor praveen pagadala ఎలా చనిపోయాడు అనే విషయం దగ్గరికి వద్దాం. నేను ఇందాకే చెప్పినట్టు బుర్రున్నవాడు ఎవడైనా బైక్ మీద వెళ్తాడా? అది అంత మందు కొట్టాలని అనిపించినప్పుడు. ఆయనకి అంత డబ్బు ఉంది కదా, కావాలి అనుకుంటే ఫ్లైట్లో వెళ్తే ఒక గంటలో రాజమండ్రి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైనట్టు ఆయన మందు కావాలంటే కొట్టుకోవచ్చు. లేదా ఏ బస్సో ట్రైనో ఒక బెర్త్ బుక్ చేసుకొని చక్కగా కావాల్సినంత తాగి ఆ పడుంటే మార్నింగ్ కల్లా వాళ్ళు తీసుకెళ్ళి దింపేద్దరు కదా, ఆ పని కూడా ఆయన చేయలేదు. సో praveen pagadala ఎందుకు కావాలని ఎందుకు అలా చేశాడు? అంతగా బైక్ మీద వెళ్ళి అంత ఎండలో అంతగా మందు కొట్టి రెండుసార్లు పడినా పోనీ అక్కడేదో లాడ్జ్ తీసుకొని దగ్గర ఉండి లేదా ఇంకెవరికో ఫోన్ చేసి నా పరిస్థితి ఇది, ఎందుకంటే ఆయనకి అడుగడుగునా ఈ క్రైస్తవ అభిమానులు ఉన్నారు కదా, మరి ఎవరికొకరికి చెప్తే రెస్ట్ తీసుకొని వెళ్ళుండేవారు అక్కడి నుంచి, లేకపోతే బస్సు ట్రైన్ మీద దేని మీద వెళ్ళుండేవాళ్ళు. మరి ఏంటి ఇంతగా చేయడానికి గల కారణం ఏంటి అని అంటే నాకైతే స్పష్టంగా ఏమనిపిస్తుంది అంటే ఆయనది ఆత్మహత్య అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన యాక్సిడెంటల్గా చనిపోవాలి అంటే ఆయనకి పాపం ఏదో తా ఉరితాడు వేసుకోవడానికో లేకపోతే ఇంకేదో భయపడి ఉండుంటాడు. ఏదో అలా మందు కొట్టి ఉంటే దేని కింద పడిపోయాడు అనుకోండి, ప్రాణం ఆటోమేటిక్గా పోద్ది కదా. అయితే దీనికి కారణాలు ఏంటి అనుకుంటే మరి ఇంట్లో ఏమైనా కష్టాలో, లేకపోతే తోటి పాస్టర్లే వేధించారో, లేకపోతే అటు పక్క ముస్లిం పెద్దలు అరే లాకూడ నీకు చంపేస్తామని అంటున్నారు కదా దానికి భయపడిపోయాడో, అసలే భూమి కూడా కొంటున్నాడంట రాజమండ్రిలో కొన్ని కోట్లు పెట్టి, మరి దానివల్ల ఈయనకి ఈ లావిడికి ఏమైనా గొడవలు వచ్చాయో, మరి ఆ లావిడ నా పేరు మీదే రాయండి అని అందేమో, అంటే ఇవన్నీ అనుమానాలే నేను చెప్తున్నాను, మనకు తెలియదు. మరి ఏం జరిగిందో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు రకరకాలుగా సిబిఐ గెటప్స్ వేసేస్తున్నారు కదా ప్రతి ఒక్కడు కూడా ఈ పాస్టర్లు. మరి అలాంటప్పుడు మనం కూడా మన అనుమానాలు బయట పెట్టాలి కదా. ఇటు పక్క ఇజ్జి కుమార్ అయితే అసలు మందు కొట్టిన praveen pagadala గారే కాదు, అసలు ఆయన బట్టలేసేసి ఇంకెవడో వెళ్ళాడంట, ఇదిగోండి వచ్చాడు అభినవ షెర్లాక్ హోము బ్యోమ్కేష్ బక్షి. మరి వీళ్ళే ఇన్ని రకాలుగా సిబిఐ అవతారాలు ఎత్తినప్పుడు మరి మనం ఎందుకు ఆ అవతారం ఎత్తకూడదు, మనం ఎందుకు మన వెర్షన్ చెప్పకూడదు? పైగా ఇప్పుడు నేను అడుగుతున్నామని కూడా లాజికల్గా సరిపోతున్నాయి ఇక్కడ. ఎందుకు ఆయన ఆ బైక్ మీద వెళ్ళాడు అంత కష్టపడి, ఎందుకు రెండుసార్లు పడ్డాడు? పడినా పాపం ఆయన చనిపోలేదు, దాంతో పాపం షాక్కి గురయ్యాడు కావాల. అప్పుడు పోలీసులు పిలిచి అరే బాబు నువ్వు ఇలా వెళ్ళకూడదు అంటే మూడు గంటలు పడుకొని మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ఏలూరు దగ్గర మళ్ళీ మందు బాటిల్ కొనుక్కొని మళ్ళీ తాగి ఈసారి ఆయన అనుకున్నది సక్సెస్ఫుల్గా జరిపించుకున్నాడు. అంటే ఆత్మహత్యలో ఆయన ప్రాణాన్ని వదిలేసుకున్నాడు అనమాట. సో జనాలు అందరూ అనుకుంటున్నట్టు, అంటే క్రైస్తవ పాస్టర్లు అనుకుంటున్నట్టు అది హత్య కాదు, అలానే ఇటు పక్క పోలీసులు చెప్తున్నట్టు లేదా ప్రభుత్వం కానీ మీడియా కానీ చెప్తున్నట్టు అది యాక్సిడెంట్ కూడా కాదు, ఈయన ఆత్మహత్య చేసుకోవాలనుకునే ఆ విధంగా యాక్సిడెంట్ని కావాలని కల్పించుకున్నాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఈ వెర్షన్కి ఇప్పుడు పాస్టర్లు ఏమంటారు, ఆయన ఎందుకు చచ్చిపోవాలనుకున్నాడు అనే దాని మీద కూడా ఆ సరైన పరిశోధన జరపాలని చెప్పి పోలీసులకు కూడా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటేనండి, ప్రతి ఒక్కడికి కూడా హిందువులన్నా హిందూ ఆర్గనైజేషన్స్ అన్నా చాలా చులకనైపోయింది. మేము ఏదైనా అన్నా వాళ్ళు పడతారు అనే దగ్గరికి వీళ్ళు వచ్చున్నారు. అలానే ఇండైరెక్ట్గా ఈ కూటమి ప్రభుత్వం కూడా దానికి సపోర్ట్ చేసేటట్టే ఉంది. అసలు ఆయన చనిపోయి ఇన్ని రోజులైంది కదా, ఇన్ని రోజులు మీరు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది ఎందుకు బయట పెట్టలేదు? అంటే క్రైస్తవులు పెట్టిన ఒత్తిడికి మీరు లోనయ్యారా? ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలండి, ఇటు పక్క నెక్ టు నెక్ హిందువులు కూడా సోషల్ మీడియాలో గట్టిగా ఢీకొన్నారండి. సోషల్ మీడియా హ్యాండిల్స్ చూస్తే క్రైస్తవులు చేసే ప్రతి ఒక్క ఆరోపణను కూడా చాలా గట్టిగా ఖండించారు. ఈ విషయంలో మన హిందువులకి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంత గట్టిగా సోషల్ మీడియాలో పోరాడడం వల్ల ఇటుపక్క కూడా అంటే హిందువుల తాలూకు ఒత్తిడికి కూడా తెలుగుదేశం పార్టీ లోనైందా? అందుకే పోస్ట్ మార్టం ఇంతవరకు బయట పెట్టలేదా? జనాల్ని నెమ్మదిగా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఒక్కొక్క ఆధారాన్ని కూడా మీడియాకి వదులుతుందా? అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? వీళ్ళ వ్యూహం ఏదైనా కానీ అది బెడిసి కొట్టిందని నేనైతే మాత్రం చెప్పగలను. ఎందుకంటే మీరు పోస్ట్ మార్టం తాలూకు రిపోర్టు వెంటనే విడిచిపెట్టుంటే డైరెక్ట్గా అది యాక్సిడెంట్ అని తెలిసిపోయి ఉండేది. ఆయన తాలూకు శరీరంలో మద్యం ఆనవాళ్ళు ఉన్నాయి అన్న విషయం తెలిసిపోయి ఉండేది. రెండు రోజులు కుక్కల్లా మరుగుండేవారు ఈ పాస్టర్లు, తర్వాత సైలెంట్ అయిపోయి ఉండేవాళ్ళు. మీరు దాన్ని ఇంతవరకు బయట పెట్టకపోవడం వలన వాళ్ళు మా మీద అంటే హిందూ ఆర్గనైజేషన్స్ మీద మురిగే అవకాశాన్ని మీరు కల్పించారు. అసలు మేమెందుకు దాన్ని పడాలి? ఎవడో ఒళ్ళు కొవ్వెక్కో లేకపోతే దోలెక్కో లేదా కావాలని చచ్చిపోవాలనో మందు కొట్టి వాడు చస్తే మాకేంటి సంబంధం? మేమెందుకు దాన్ని పడాలి? ప్రతి కుక్క నా కొడుకులు, ప్రతి కుక్కలకు పుట్టిన నా కొడుకులు మమ్మల్ని అంటే మేము ఎందుకు పడాలి? ఇంకెక్కడి నుంచి చాలా గట్టిగా నేను వార్నింగ్ ఇస్తున్నాను. ఇక ఎక్కడ నుంచి ఎవడైనా కానీ మా హిందూ ఆర్గనైజేషన్స్ మీద కానీ మా హిందువుల మీద కానీ వీళ్ళే చంపారని ఎవడైనా వీడియోలు పెడితే నా కొడకల్లారా ఎక్కడి నుంచి నోటుకొచ్చిన బండబూతులన్నీ తిడుతూ మేము కూడా వీడియోలు చేస్తాము. అస్సలు వెనక్కి తగ్గేదే లేదు. పోనీలే ఎవడో చచ్చిపోయాడని చెప్పి ఇన్నాళ్ళు మేము ఊరుకున్నాము. ఆడేమి స్వాతంత్రం తెచ్చినోడో లేకపోతే దేశాన్ని ఉద్ధరించినోడో కాదు, తడి గొడ్డుతో గొంతులు కోసే రకం. మిగతా వాళ్ళందరూ ఒక రకం అయితే చాలా నెమ్మదిగా చాలా సరసమైన భాష మాట్లాడుతూ ఇటు పక్క చాలా అలవోకగా అబద్ధాలు చెప్పేస్తూ మత మార్పిడి చేసిన ఒక వెధవాడు. మా హిందువులకైతే వాడు శత్రువు. చచ్చిపోయాడు కనుక వాడు మంచోడు అనేంత మంచి మనసు అయితే మాకు లేదు. ఏ సత్యాలు కూడా అబద్ధాలు అయితే అయిపోవు. వాడు హిందువులకి శత్రువే. అలా అని ఆయన చావుని నేనైతే మాత్రం ఖచ్చితంగా ఖండిస్తాను. ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఖండిస్తాను. ఒక చీమ చచ్చిపోయినా కూడా ఖండించాలి. సో నా దృష్టిలో చీమ చచ్చిపోవడం ఎంతో ఈ praveen pagadala అనే వ్యక్తి చచ్చిపోవడం కూడా అంతే. ఆ రెండింటిని కూడా ఎలా అయితే ఖండించాలో అదే విధంగా ఖండిస్తాను తప్ప praveen pagadala అనే వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా దగుల్బాజీ వెధవా, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సో వాడు చచ్చిపోతే మేమెందుకు దాన్ని బ్లేమ్ తీసుకోవాలి? మీకేమైనా అనుమానాలు ఉంటే మీరు ప్రభుత్వాన్ని అడగండి, లేదా మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే అవి ప్రభుత్వానికి అప్పచెప్పండి. వాళ్ళని ప్రభుత్వం కానీ లేకపోతే పోలీసులు కానీ పట్టుకునేటట్టు చేయండి. హిందూ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇవ్వండి పేర్లు, సాక్ష్యాధారాలతో ఇవ్వండి, వాళ్ళని అరెస్ట్ చేయండి. అంతేగాని నోటికొచ్చినట్లు మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేదే లేదు. ఎవడో చచ్చిపోయాడని అంత అంత డైరెక్ట్గా మమ్మల్ని అంటే మేమెందుకు ఊరుకోవాలి? ఇదే మీకు లాస్ట్ వార్నింగ్. మీరు వీడియోలు పెడితే మేము కూడా వీడియోలు పెడతాము. మీరు మమ్మల్ని తిడితే మేము అంతకన్నా ఎక్కువగా ఖచ్చితంగా తిడతాం. ఎందుకంటే వాడెవడో చచ్చిపోవడంలో మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు, మాకు ఎటువంటి ఉద్దేశం కూడా లేదు, చంపే సంస్కృతి మాది కాదు. కనుక దీన్ని అస్సలు మా మీదకి తీసుకునే ఉద్దేశం మాకు ఇక నుంచి మాత్రం లేదు. ఏది ఎంతవరకు భరించాం. కనుక హిందువులందరూ కూడా దీన్ని గుర్తించాలని, ఏ ఒక్క ఎదవ పాస్టర్ మాన గురించి మాట్లాడినా ధీటుగా సమాధానం ఇవ్వాలని కోరుతూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.